Vemulawada Bhimeswara Swamy ఆలయంలో భక్తుల మొక్కుబడి సేవలు. రాజన్న సిరిసిల్ల జిల్లా vemulawadaలోని శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానానికి అనుబంధ ఆలయమైన శ్రీ భీమేశ్వర స్వామి ఆలయంలో భక్తుల మొక్కుబడి సేవలు ప్రతిరోజు సాయంత్రం ఆరున్నర గంటల నుండి నిర్వహించబడుతున్నాయి. ఆది, సోమవారం వంటి భక్తుల రద్దీ అధికంగా ఉండే రోజులలో ప్రత్యేక ఏర్పాట్లు చేయబడతాయి. అలాగే భక్తుల సౌకర్యార్థం నిత్యాన్నదాన సత్రం పైభాగంలో ఉన్న నిత్య కళ్యాణ మండపంలో కళ్యాణ సేవలు నిర్వహించబడుతుంటాయి. భక్తులకు ఈ సేవలను వినియోగించుకొని స్వామివారి సేవలు చెల్లించుకోవచ్చు. భీమేశ్వర ఆలయంలో శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి, శ్రీదేవి భూదేవి సహిత అనంత పద్మనాభ స్వామి ఉత్సవమూర్తులపై ప్రత్యేక పూజా కార్యక్రమాలు భక్తుల సమక్షంలో నిర్వహించారు. ఈ మొక్కుబడి టికెట్ తీసుకోవాలంటే మూడు వందల యాభై రూపాయలు చెల్లించి పల్లకి సేవలో పాల్గొంటారు. పల్లకి సేవ టికెట్ తీసుకున్న వాళ్ళు అక్కడ పూజలు చేసిన అనంతరం ఈ పల్లకి సేవ అనేది ఆలయం చుట్టూ తిరిగి ఆ తర్వాత మళ్ళీ ఆలయంలోకి దేవతామూర్తులను తీసుకెళ్లడం జరుగుతుంది. Please subscribe vemulawadamuchatlu.